మరికొద్ది గంటల్లోనే కర్కాటక రాశి వారికి అదృష్టయోగం. మే నెల 20, 21, 22 తేదీల్లో ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా మీరు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఇంకా చక్రం తిప్పడానికి సిద్ధంగా ఉండండి. మరికొద్ది గంటల్లోనే కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మే నెల 20, 21, 22 తేదీల్లో ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మీకు ఏ విధమైన రాజయోగం కలగబోతోంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారబోతోందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయం మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనపడుతుంది. మే నెల 20, 21, 22 తేదీల్లో మీకు అఖండ రాజయోగం కనిపించబోతోంది. ఒక స్త్రీ కారణంగా మీరు జీవితంలో చూడలేనటువంటి మార్పులు అయితే పూర్తిగా చూడబోతున్నారు. మీ జీవితం ఊహించని రీతిలో మారబోతూ ఉంది. కర్కాటక రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో 4వది. కర్కాటక రాశి వారికి రాశి అధిపతి చంద్రుడు.
చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు అవుతారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి, ఇది చరరాశి. వీరి ఆలోచనలు వేగంగా ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికే వీరు మార్చుకుంటారు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా కెరియర్ మరియు ఆర్థికపరమైన విషయాల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అయితే ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు అవసరం. కెరియర్ పరంగా మంచి అవకాశాలు లభిస్తాయి. వృద్ధి మరియు అభివృద్ధి కనిపిస్తోంది. ఆర్థికంగా చక్కటి లాభాలు ఉంటాయి. పెట్టుబడులు లాభాలను ఇవ్వవచ్చు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు, విదేశీ ఉద్యోగాలు, వ్యాపారాలు కూడా అనుకూలించవచ్చు. సంబంధాల్లో సానుకూలత, వ్యక్తిగత వృద్ధి కనిపిస్తోంది. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి. కొంత శ్రద్ధ అనేది అవసరం. సుదీర్ఘ ప్రయాణాలు తగ్గించుకోవాలి. ఖర్చులు అధికంగా ఉండవచ్చు. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. నూతన వ్యక్తులను నమ్మి మోసపోకుండా తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సంవత్సరం శని దోషం నుండి విముక్తి లభించే అవకాశం ఉంటుంది. ప్రేమ జీవితంలో చాలా మంచి ఫలితాలు ఉంటాయి. భాగస్వాములు అనుకూలంగా మారవచ్చు. వ్యాపారంలో చక్కటి లాభాలు ఉంటాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించే అవకాశం ఉంటుంది. విద్యారంగంలో మంచి ఫలితాలు కనిపిస్తాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైన సమయం కనిపిస్తోంది. వైవాహిక జీవితంలో సంతోషం, భాగస్వామ్యాలు అనుకూలంగా మారవచ్చు. కర్కాటక రాశి వారికి సమయం చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ముఖ్యంగా శని దోషం నుండి పూర్తి విముక్తి కూడా కలగబోతూ ఉంది. వీరి కెరియర్ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 8వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో మీకు కొన్ని సమస్యలు అయితే ఏర్పడవచ్చు. అయితే ఈ రాశి వారికి శనిదేవుడు మీనంలోకి సంచారం చేయడంతో ఈ రాశి వారు శని సాడేస్థితి నుండి ఉపశమనం పొందుతారు. ఈ సమయంలో మీ కష్టానికి తగిన ఫలితాలు పొందవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు వినిపిస్తాయి. గురుడి ప్రభావంతో ఉద్యోగులు ప్రమోషన్ పొందే అవకాశం కూడా ఉంటుంది. గతంలో ఉండే సమస్యల నుండి మీరు పూర్తి ఉపశమనం పొందవచ్చు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి శనిదేవుడు 9వ స్థానంలో సంచారం చేసే సమయంలో శనికంటక ప్రభావం తొలగిపోతుంది. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా భారీ ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు, ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలు అన్నీ కూడా తిరిగి పొందవచ్చు. దీంతో పాటుగా గురుగ్రహ ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా మీరు ప్రతి రంగంలో కూడా పూర్తి విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అయితే కుజుడి ప్రభావంతో మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. వీరి ప్రేమ జీవితంలో ఈ సంవత్సరం చాలా సానుకూలమైన అనుకూలత అనేది కనిపిస్తుంది. ఈ కాలంలో మీకు కొన్ని వివాహ ప్రతిపాదనలు కూడా రావచ్చు. కర్కాటక రాశి వారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో మీరు చాలా సహనంతో ఓపికగా ఉండాలి.
అప్పుడే మీరు సంబంధాలను బలోపేతం చేసుకోగలుగుతారు. మీ భాగస్వామితో ఆనందంగా గడిపే అవకాశాలు కూడా అధికంగానే ఉంటాయి. మే తర్వాత గురుడు 12వ స్థానం నుండి రవాణా చేయడం చేత అద్భుతమైన ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తోంది. వ్యాపార పరంగా వీరు కొత్త ఏడాది అనేక రంగాల్లో శుభ ఫలితాలు పొందవచ్చు. మీరు కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్ లేదా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా పొందవచ్చు. దీంతో పాటుగా మీరు కొత్త వ్యాపారం ప్రారంభించడం వలన మంచి ఫలితాలు కూడా పొందే అవకాశం కనిపిస్తోంది. గురుడు 12వ స్థానం నుండి రవాణా చేయడం చేత ఈ రాశి వారికి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. ఏడాది చివరిలో మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి ప్రయోజనాలు పొందుతారు. శనిదేవుని ఆశీస్సులతో మీ వ్యాపారం మెరుగవుతుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు కూడా కనిపిస్తాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారు కొంచెం శ్రద్ధ వహించాలి. శనిదేవుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ముఖ్యంగా మొదటి 6 నెలలు ఒత్తిడి, అలసట తదితర సమస్యలు అనేవి అధికంగా ఉంటాయి. గురుడు మే మాసం తర్వాత 12వ స్థానంలోకి ప్రవేశించిన వెంటనే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఒత్తిడి తగ్గించుకునే ప్రయత్నాలు అయితే మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా సరే కనిపిస్తోంది. కర్కాటక రాశి వారికి ఈ ఏడాది విద్యారంగంలో మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. గురుడి ప్రభావంతో మీరు ఉన్నత విద్యకు సంబంధించిన రంగాల్లో ప్రవేశాలు పొందుతారు. మే తర్వాత గురుడు 12వ స్థానంలో ప్రవేశించడంతో పరిస్థితులు కొంత బలహీనంగా మారవచ్చు. మరొకవైపు విదేశాల్లో చదువుతున్న విద్యార్థులు కూడా చాలా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మే తర్వాత కేతువు 2వ స్థానం కారణంగా మీ కుటుంబ వాతావరణం కొంత గందరగోళంగా మారవచ్చు. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.